నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం, అన్నవరం, కాకినాడ జిల్లా. శ్రీ స్వామివారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవం 2025 మే 7వ తేదీ బుధవారం, వైశాఖ శుద్ధ దశమి సాయంత్రం 4 గంటలకు అణివేణి మండపం వద్ద శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుణ్ణి మరియు శ్రీ అమ్మవారిని పెండ్లి కుమార్తెను చేయుట. రాత్రి 7 గంటలకు శ్రీ స్వామివారు అమ్మవార్లను కళామందిరం నందు ఎదుర్కోలు ఉత్సవం జరుపుట. రాత్రి 9 గంటలకు శ్రీ సీతారాముల వారిని ఆంజనేయ వాహనంపై గ్రామోత్సవం, పెండ్లి పిలుపు. 2025 మే 8వ తేదీన గురువారం వైశాఖ శుద్ధ ఏకాదశి రాత్రి 7 గంటలకు స్వామివారిని గరుడ వాహనం పైన, అమ్మవారిని గజవాహనం పైన, శ్రీ సీతారాముల వారిని వెండి పల్లకిపై గ్రామోత్సవం. రాత్రి 9:30 వార్షిక కళ్యాణ వేదిక వద్ద శ్రీ స్వామివారి అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సవం. మే 9వ తేదీ శుక్రవారం వైశాఖ శుద్ధ ద్వాదశి సాయంత్రం 6:30 అరుంధతి నక్షత్ర దర్శనం. రాత్రి 9 గంటలకు రావణ వాహన గ్రామోత్సవం. మే 10వ తేదీ శనివారం వైశాఖ శుద్ధ త్రయోదశి మధ్యాహ్నం 2:30 శ్రీ స్వామివారు శ్రీ అమ్మవారు శ్రీ సీతారాముల వారు సమక్షంలో అణివేటి మండపమునందు పండిత సదస్యం. రాత్రి 9 గంటలకు పొన్న వాహన సేవ. మే 11వ తేదీ ఆదివారం వైశాఖ శుద్ధ చతుర్దశి సాయంత్రం 4 గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారి గార్డెన్ నందుగల మండపం నందు శ్రీ స్వామివారి అమ్మవార్ల వన విహార మహోత్సవం మరియు సాయంత్రం 4 గంటలకు వారి రథోత్సవం. మే 12వ తేదీ సోమవారం వైశాఖ పూర్ణిమ ఉదయం 9 గంటలకు శ్రీ స్వామివారు అమ్మవార్లకు చక్ర స్నానం పంపానది వద్ద జరుగును. సాయంత్రం 4:30 అణివేటి మండపం వద్ద దండి ఆడింపు. మే 13వ తేదీ మంగళవారము వైశాఖ బహుళ పాడ్యమి రాత్రి 7:30 నిత్య కళ్యాణ మండపం వద్ద శ్రీ స్వామివారు శ్రీ అమ్మవార్లకు శ్రీ పుష్పయోగ మహోత్సవం. శ్రీ అనంత లక్ష్మీ సమేత సత్యదేవుని కళ్యాణం వీక్షించండి, పునీతులు కండి.
గ్రామీణ విద్యార్థులకు ఇంటర్మీడియట్ కోర్సులు అందుబాటులోకి వచ్చాయి. అనకాపల్లి జిల్లా కోటవురట్ల కస్తూర్బా గాంధీ బాలిక విద్యానిలయం జూనియర్ కాలేజ్ కు అప్ గ్రేడ్ చేసిన ప్రభుత్వం అందుకు అవసరమయ్యే మౌలిక వసతుల కల్పనపై దృష్టి పెట్టింది. అదనపు భవనాల నిర్మాణాలకు 168 లక్షలు విడుదల చేసింది. ఈ నిధులతో ప్రతిపాదించిన పనులకు హోంమంత్రి వంగలపూడి అనిత శంకుస్థాపన చేశారు. అంతకుముందు మంత్రి అనిత కోటవురట్ల మండలం రాజుపేట గ్రామదేవత పరదేశమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు పాల్గొన్నారు.
ప్రస్తుతం శంకుస్థాపన కార్యక్రమం జరిగింది.